TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదులు జరిపిన హత్యాకాండను ఖండిస్తూ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ఆర్యవైశ్యులు శుక్రవారం కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘం మరియు అమలాపురం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం సంయుక్త ఆధ్వర్యంలో పట్టణంలోని స్థానిక గడియార స్తంభం సెంటర్ నుండి మెయిన్ రోడ్డు మీదుగా ముమ్మిడివరం గేటు వరకు ఈ ర్యాలీ కొనసాగింది. ఈ సందర్భంగా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఆర్యవైశ్యులు నినాదాలు చేశారు. అనంతరం ఉగ్రవాద దాడుల్లో మరణించిన పర్యాటకుల ఆత్మలకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ రెండు నిమిషాలు మౌనం పాటించారు. తదుపరి వారు మీడియాతో మాట్లాడుతూ భారతదేశానికి తలమానికంగా నిలిచే కాశ్మీర్లో రక్తపాతం సృష్టించే ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం పటిష్టమైన భద్రతా చర్యలు తీసుకోవాలని కోరారు. మారువేషాల్లో వచ్చి అమాయకుల ప్రాణాలు బలి తీసుకున్నంత మాత్రాన జాతి సమైక్యతను దెబ్బతీయలేరని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘ కార్యవర్గ సభ్యులు వరదా సూరిబాబు, నంబూరు సత్యనారాయణమూర్తి, సింగంశెట్టి కుమార్, జిల్లా ఆర్యవైశ్య మహిళా విభాగ అధ్యక్షురాలు ఎండూరు సీతామహాలక్ష్మి, అమలాపురం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం కార్యదర్శి నంబూరి నరేష్, కోశాధికారి కొమ్మూరి ప్రసాద్, కార్యవర్గ సభ్యులు వంకాయల కాశీ, అప్పన వీరన్న, పచ్చగోడ సోమరాజు, నూలు కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ. మరి చిన్నజీయర్ స్వామి వారు చెప్పినట్టు సర్వ ప్రాణి సేవయే మాధవ సేవ అన్నట్టుగా సర్వ ప్రాణుల్ని కూడా ప్రేమించేటటువంటి హిందూ తత్వం, హిందూ సమాజంలో ఉన్నటువంటి మన హిందువుల మీద ఉగ్రవాదులు అంటే మొన్న జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో పర్యాటక ప్రజల మీద దాడి చేసి మారణహోమం సృష్టించడం చాలా హేయమైనటువంటి నీచమైనటువంటి కార్యక్రమం. మరి ఇది ఉగ్రవాద ప్రేరేపిత పాకిస్తాన్కి ఇది మన దేశ ప్రధాని చెంపపెట్టుగా దీనికి సమాధానం చెప్పడానికి ఇప్పటికే ధీటుగా ఆయన వ్యూహరచన చేసి కార్యాచరణలోకి దిగారు. మరి ఈ యొక్క పాకిస్తానీలు మన భారతదేశంలో ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా వెనక్కి పంపించేయడం అనేది జరుగుతుంది. రాబోయే రోజుల్లో మన దేశ ప్రధాని మరింత పటిష్టమైనటువంటి చర్యలు తీసుకుని ఉగ్రవాదాన్ని నశింపజేసే విధంగా ఉక్కుపాదం మోకి మోపి అణిచివేస్తాడని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇది పాకిస్తాన్కి కూడా ఇప్పుడు అప్పుడెప్పుడో నుంచో ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తుంది, ఇప్పుడు స్వయంగా అనుభవిస్తుంది అనుభవిస్తుంది కూడాను.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్. హిందువుల మీద టెర్రరిస్టులు చేసిన దాడిని నిరసిస్తూ మరి మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘం మరియు వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య సంఘం అమలాపురం వారు నిరసన తెలియజేస్తూ మరి అటువంటి ఉగ్రవాదుల మీద కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతూ మరి ఈ విధంగా రాబోయే రోజుల్లో కూడా ఉగ్రవాదులను ఎవరూ కూడా ఉగ్రవాదాన్ని అణిచివేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
భారత్ మాతాకి జై. పెహల్గాంలో జరిగిన ఈ సంఘటనని ప్రతి మానవత్వం ఉన్న మనిషి కూడా ఖండించడం జరుగుతుందండి. అన్ని దేశాలు కూడా పాకిస్తాన్తో సంబంధ బాంధవ్యాల్ని ఆల్రెడీ కట్ చేసుకున్నాం, ఈ చర్యతో ఇంకా కట్ చేసుకుంటున్నామని అన్ని దేశాల ప్రధానులు భారత ప్రధానమంత్రికి చెప్పడం జరిగింది ఈరోజు. ఇలాగా ప్రతి ఒక్కరూ కూడా పాకిస్తాన్ వెలివేయాలి. ఆ వెలివేసిన రోజు వాళ్ళకి ఆ బాధ అంటే అర్థమవుతుంది. ఏ దేవుడు కూడా, ఏ మతం కూడా, ఏ గ్రంథం కూడా మనిషిని చంపమని ఎక్కడా చెప్పలేదు. ఇంత నీచంగా మనుషుల్ని చంపడం అనేది వాళ్ళలో ఎంత క్రూరత్వం దాగుందో ఆ క్రూరత్వం అంతా బయటికి లాగి మోడీ గారు వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా శిక్షించాలని, ఆ దేవుడు అండ మోడీ గారికి ఖచ్చితంగా ఉందని, భారతదేశ జనాభా అంతా కూడా మోడీ గారు వెనకాల ఉన్నామని తెలియజేస్తూ ఇలాంటి చర్యలు ఇంకా ఎప్పుడూ కూడా జరగకూడదండి. చాలా నీచాతి నీచంగా ఎన్ని వీడియోలో బయటకు వచ్చినాయి, చాలా దారుణంగా లాగి చంపడం అనేది ఎంత దారుణమో, ఎంత క్రూరత్వమో, ఎంత అమానుషమో అనేది తెలుస్తుంది అందరికీ కూడా. దీని అందరూ కూడా గట్టిగా ఖండిద్దాము. అందరం ఒక అన్ని కుల మత జాతి వివక్షణ లేకుండా అందరం కూడా వెళ్దాము. చాలా మంది ముస్లిం సోదరులు కూడా మన వైపే ఉన్నారండి, వాళ్ళు పాకిస్తాన్ వైపు లేరు అనేదానికి కూడా చాలా చోట ముస్లిం సోదరులు కూడా మన వెనకాల రావడం చాలా ఆనందదాయకమైన విషయం. కాబట్టి ఈ చర్యని ఖండించి ముందుకు వెళ్దాము. సరైన శిక్ష ఉగ్రవాదులకు పడాలని కోరుకుంటూ ఉగ్రవాదం అనేది పూర్తిగా నశించాలి. ఇది మోడీ గారి కాలంలో జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం మరియు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మరి ఉగ్రవాదులు మన కాశ్మీర్లో దాడికి పాల్పడి మరి పర్యాటకుల మీద కూడా వచ్చి వాళ్ళు చేస్తున్నారంటే వాళ్ళకి మన ఆర్మీ డ్రెస్ చేసుకుని మన వాళ్ళని చంపేయంటే వాళ్ళకి భయం. ఎందుకంటే వాళ్ళ డ్రెస్ చేసుకుని రావాలంటే వాళ్ళకి చాలా భయంగా ఉంది వాళ్ళకి. కాబట్టి మన డ్రెస్ చేసుకుని చేశారు. వాళ్ళకి సిగ్గులేని బతుకు పాకిస్తాన్. అటువంటి సిగ్గులేని వాళ్ళకి మనకి మనం ఎందుకంటే పూర్వం నుంచి కూడా మనం ఒక చెంప చూపిస్తే ఇంకో చెంప చూపమనేది ఉంది. కానీ ఇప్పుడు అది మార్చుకుని మన భారతదేశం మా మీదకు వస్తే మేము మీ మీదకు వస్తామని తీరు మార్చుకుని మరి ఆ మార్పును కూడా మన ప్రధానమంత్రి గారు వెళ్ళి వాళ్ళ మీదకి వెళ్ళి యుద్ధానికైనా రెడీ చేసి మన పాకిస్తాన్ని తుది మలుగు లేకుండా చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.